రూతు 20 రోజుల నుండి విరోచనాలు తగ్గడం లేదు. ఎక్కడ రూత్ ఎవరో? ఆవిడేనా? బాబు నువ్వెవరు? ఆయన భర్త. మైక్ ఇవ్వండి, మైక్ ఇవ్వండి. ఇప్పుడు ఎట్లా ఉంది మీ భార్య ఇక్కడికి వచ్చాక?
ఇది పర్లేదు, బాగానే ఉంది అయ్యగారు.
20 రోజులుగా చాలా ప్రాబ్లమా?
అవునయ్య గారు, మోసం అయ్య గారు,
మోక్షన్సా? 20 రోజులు మోక్షన్స్ ఇప్పుడు ఇక్కడికి వచ్చాక వచ్చిందా? ఇక్కడికి వచ్చాక నేను వచ్చాక ఏమి లేదు.
ఇప్పుడు బాగానే ఉంది, ఇంకేం లేదు.
సభలో ఆవిడ చచ్చిపోవాలనుకుంటుంది. అమ్మాయి మాట్లాడు, రూతు మాట్లాడు. రూతు ఏమనుకున్నావు?
అవును సార్, చనిపోతానేమో అనిపించింది.
ఈమెకి పెద్దది రుమత్ ముందు అది మాట్లాడుతుంది. ఎక్కడ పాస్టర్ దగ్గరికి వెళ్ళినా రాలేదు. నువ్వేంటి అయ్యా బాబు నన్ను చంపేస్తున్నావు అంటుంది అది. అవునా?
అవును సార్.
అవునండి, అవునండి.
అవునా? ఈయనంట ఎవరిని నమ్మడంట, నన్ను నమ్మాడంట. ఎందుకు నమ్మను నన్ను?
అంటే మీరు ఒక మాట చెప్పారండి, టాబ్లెట్లు వాడొద్దు, హాస్పిటల్కి వెళ్తే చూపిస్తున్నారు కదా, టాబ్లెట్లు వాడొద్దు, ఆపేయండి అన్నారు.
ఏమని?
ఆపేయమన్న తర్వాత, ఆపేసిన తర్వాత ఈ అమ్మాయికి ఇంకా
ఆమెకి రెండు కళ్ళు లేవు, చూతాకు మనిషిలాగా ఉంది, గవర్నమెంట్ జాబ్ చేస్తుందంట ఆవిడ. రెండు కళ్ళు లేవు, బేదరకం వచ్చేసింది. ఈమెకి మోక్షన్స్ రెండు అయితేనే రోజుకి ఇంటికాడ
7-8 సార్లు అయ్యిందండి, 8 సార్లు 10 సార్లు ఇంకా ఎక్కువ ఎక్కువే.
అలాగే అయిపోతుంది. ఆ బ్లడ్ లాగా చీము లాగా వచ్చేస్తుందంటే కళ్ళు లేవు ఆవిడకి, కనపడవు. ఇక నేను చనిపోతేనే మంచిది అనుకుంటుంది. ఆ దురాత్మ అట్లా అనిపిస్తుంది. భర్త, ఎంతమంది పిల్లలు ఉన్నారు మీకు?
ఒక బాబు అయ్య గారు.
హల్లెలూయా. ఇప్పుడు ఇటువంటి వాళ్ళకి నేనున్నాను. ఇప్పుడు ఇక్కడికి వచ్చాక ఓకే కదా, ఓకేనా?
ఇప్పుడు బాగానే ఉంది.
నేను ప్రార్థన చేసాక కొద్దిగా పర్వాలేదా? ఇంట్లో చేసాం కదా, ఆ దురాత్మ బయటకు వచ్చింది కదా, నువ్వు భయపడ్డావా?
ఇంట్లో పర్లేదు గారు,
ఆగం ఆగం అయిపోయింది, ఏడుతుంది, నేను చనిపోతానేమో అంటే. నేనుండగా ఇంకా నువ్వు ఎలా చనిపోతావు, చనిపో, వచ్చేసి వచ్చేసి అన్న. రావటం కూడా 10, 15, 20 విరోచనాలు అవుతుంటే ఎక్కడి నుంచి వస్తారు? 20 రోజులుగా తిండి లేదు, వీక్నెస్. నేను అన్నాను, నేను ప్రార్థన చేస్తే కదా మంచి జరుగుతుంది. హ్యాపీగా వచ్చారా? కొద్దిగా ఏమైనా ఇబ్బంది పడ్డారా?
ఏ ఇబ్బంది లేదు గారు, ప్రశాంతంగా వచ్చాం, ప్రశాంతంగా వచ్చాం.
చప్పట్లు కొట్టండి గట్టిగా. అసలు నిజంగా తమ్ముడు నీ పేరేంటి?
నా పేరు రూబెన్ అయ్య గారు.
ఆమేన్, ఆమేన్. తమ్ముడు కూర్చోండి, నీకు అన్నీ మనం చూసుకుందాం, మంచిగా అయిపోతుంది. రామరెడ్డి గారు, జయమ్మ, కాలువాపు తగ్గింది, షుగరు తగ్గింది. అయ్యా మీరేనా? అందరికీ శుభాలు చెప్తున్నారా? కాళ్ళు వాపులు తగ్గిపోయినాయా? ఓకే, చప్పట్లు కొట్టి ప్రభుని కనపరుద్దాం.
నాకు బీబీ నార్మల్ వచ్చింది అయ్యా.
హల్లెలూయా.
నేను 3 నెలలు ఇప్పుడు ఒక్క గోళీ వేస్తలేను. అటు వరకు నిత్యం 2 గోళీలు వేసుకునేది, ఇప్పుడైతే బీబీకి మాత్రం ఒక్క గోళీ వేసుకుంటలేను.
వాళ్ళిద్దరూ వృద్ధాప్యంలో ఉన్నారు, వాళ్ళకి ఎంతో విశ్వాసం ఉంది, దేవునికి మహిమ. చప్పట్లు కొట్టండి. వాళ్ళు ఏదో కొంతమంది మనుషులు కూడా తెచ్చారు, దేవునికి స్తోత్రం. కూర్చోండి. వెంకటమ్మ, కనగల్లు, రక్తంలో కొవ్వు తగ్గింది, శరీరంలో నొప్పులు తగ్గాయి. రక్తంలో కొవ్వు తగ్గింది, శరీరం నొప్పులు తగ్గాయి, తల తిరుగుతుంది. ఎవరో మీరేనా?
నేనే.
ఎప్పుడన్నా వచ్చారు ఇక్కడ? ఏ కనగల్లు అంటే ఎక్కడమ్మది?
3 నెలలు అవుతుంది వచ్చి. రక్తం వల్ల కొవ్వు ఉండే
తగ్గింది అది, శరీరం నొప్పులు ఇప్పుడు మీరు ఒకటే చేయండి అమ్మా, మీరు మా దగ్గరకు వచ్చాక హాస్పిటల్కి వెళ్ళేది లేదు, అందుకు ఒక ప్రోగ్రాం చేయమంటున్నాం అంతే.
తగ్గింది. ఏం పోతలేదు,
మీరు ఇక హాస్పిటల్కి వెళ్ళలేదు, వెళ్ళారా?
పిల్లలే.
రక్తంలో కొవ్వు తగ్గింది, శరీరం నొప్పులు తగ్గాయి. గోళీలు బంద్ చేసావా? నిజంగా బీపీ ఉంటే అప్పుడే ఒక రోజులో 2 రోజుల్లో నువ్వు కింద పడి చచ్చిపోతావు, నీ పాటికి నరాలు తెగి. అది కాదు, పెద్ద అయిన మాట అనాలా, నా మాట అనాలా, అర్థమైందా? సరే కూర్చో తల్లి. వాస్తవంగా ఇవన్నీ చిన్న చిన్న విషయాలే. ఒక్కొక్క సెకండ్ ఒక్కొక్క సెకండ్లో మీరు వెళ్ళిపోతూనే ఉంటారు. తలకాయల గడ్డలోనే భయపడకండి, కడుపులో గడ్డలోనే భయ. వీళ్ళందరూ సాక్ష్యం చెప్తున్నారు, ఇది సజీవ సాక్ష్యము. హల్లెలూయా, హల్లెలూయా. నేను బాగు చేస్తాను చెప్పేవాళ్ళు ఉండరు. చచ్చిపోయేటోళ్ళు నేను బతికిస్తాను. ఇందాక ఎవరో మొత్తం చలిజ్వరం వచ్చి పడిపోయింది, అక్కడ ఎవరో లేచారు. అప్పుడు ఎవరో ఇక్కడ కొంచెం నీళ్ళు వేసారు, కూర్చుంది. అవునా కదా బాబు? నేను వచ్చి మీ అందరి కొరకు ప్రార్థన చేస్తాను, ఒక్కళ్ళని వదలను. మీకు ఆకలి అయితే భోజనం కూడా ఉంటుంది, తినొచ్చు. ఇప్పుడు 5 అయిపోయింది, ఇంత టైం మీరు కూర్చున్నారు. అది నేను ఇక్కడ అద్భుతాలు జరిగిస్తున్నా, చూస్తున్నారు. మీకు బలము శక్తి దేవుడు ఇస్తున్నాడు. చప్పట్లు కొట్టండి గట్టిగా. నేను కూడా ఏం తినను, దయచేసి గుర్తుపెట్టుకోండి. ప్రతి ఒక్కరు స్వస్థత పొందాలి. ఇక్కడ చాలా చిరాకుగా రాసిన వాళ్ళు కూడా ఉన్నారు. ఇవన్నీ ఒక ఆర్డర్, ఒక క్రమశిక్షణలో నేను తీసుకుని ఏమేమి రోగాలు ఉన్నాయో మీరు చెప్పకపోతే అవి నేను అన్ని చెప్పి ప్రార్థన చేసి విడిపించి పంపిస్తాను. చప్పట్లు కొట్టండి గట్టిగా. దాదాపుగా పేషెంట్లే, ఎవరికి నీరసం ఉండదు. చప్పట్లు కొట్టండి గట్టిగా. పరిశుద్ధాత్మ దేవుడు ఇక్కడ నాతో ఉన్నాడు, మన దగ్గర ఉన్నాడు. చప్పట్లు కొట్టండి గట్టిగా. ఇక్కడ గడ్డలతో నొప్పులు ఉన్నవాళ్ళు, నడాలు గుంజిన వాళ్ళు, ఈ తలలు అన్నీ అయిపోతాయి. ఆయన తాగునోడా, కొట్టేటోడా, కడుపులో గడ్డ ఉందా, టాయిలెట్ కాడ మోక్షన్ కాడ గడ్డ ఉందా, టాయిలెట్ కాడ గడ్డ ఉందా, నాకు దేవుడు చెప్తాడు. నా టాయిలెట్ కాడ గడ్డ ఉంది, నా మోక్షంలో గడ్డ ఉంది, ఏం చెప్పక్కర్లే. తలకాయలో గడ్డలున్నా, కడుపులో గడ్డలున్నా, మీకు ఎముకలు అరిగిపోయినా, మీ పాదం కింద బాధ ఉన్నా నాకు పరిశుద్ధాత్ముడు చెప్తాడు. మీరు చెప్పారనుకోండి చిరాకు అయిపోద్ది, ఎవరు చెప్పదు. ఇంకోటి, నేను మధ్యలో మీ అందరి దగ్గరకు వస్తా, ప్రతి ఒక్కరిని ముట్టుకుంటాను, మీరు ఎవ్వరు బాధపడద్దు. మిమ్మల్ని ఇలా పట్టి చూస్తాను, మీకు ఏమైనా రోగం ఉంటే చెప్తాను, లేకుంటే అది ఉంటే నాకు తెలిసిపోతే అప్పుడే కట్ అంటే కట్ అయిపోద్ది. హెచ్ఐవీలు ఉన్నాయి చాలామందికి, ఇప్పుడు అవన్నీ నేను చదవలే. ఆ హెచ్ఐవీలు కూడా తగ్గిపోతాయి, నీరసం రాదు, తగ్గిపోతాయి. రిపోర్ట్లు నాకు అవసరం లేదు. నీకు నీరసం కానీ, ఆ బాధ కానీ, మోక్షన్స్ కానీ, మళ్ళీ లేకుంటే కొంతమందికి ఏమైందంటే ఆ హెచ్ఐవి ఉన్న వాళ్ళకి స్త్రీకైనా పురుషుడికైనా ఇక్కడ ఇంతలో గడ్డలు వచ్చి హోల్స్ పడి చీములు రక్తాలు కారి అదంతా మొత్తం రసి చీముతో ఉంటుంది. నేను ప్రార్థన చేయగానే ఆగిపోయి ఆ గడ్డలు కరిగిపోతే చప్పట్లు కొట్టండి గట్టిగా, అవి తగ్గిపోతాయి. అలా హెచ్ఐవీలు ఉన్న వాళ్ళు కూడా ప్రార్థన చేస్తాను, మళ్ళీ వాళ్ళు కూడా పిల్లలు పెళ్ళిళ్ళు అయ్యాయి, పిల్లలు కూడా పుట్టారు. భయం ఏమి లేదు ఇక్కడికి వచ్చాక. హల్లెలూయా. ఎవరు దేనికి భయపడదు. ఇక్కడ ఎవరిని మేము 2 సార్లు రమ్మనలేదు, ఇక్కడ ఉన్న వాళ్ళని ఎవరు రా రా అని పిలవలేదు. వీళ్ళంతా కొత్త కొత్తగా వచ్చిన వాళ్ళు అప్పటికప్పుడు వచ్చి స్వస్థత పొందుకు వెళ్ళిపోయిన వాళ్ళు అందరూ స్వస్థత పొందుకుంటారు అంతే. హల్లెలూయా. తగ్గకపోతే ఎవరైనా ఫోన్ చేస్తారు, వాళ్ళకి అర్థమయ్యేటట్టుగా మళ్ళీ చెప్పి తగ్గించేస్తాం. అందుకని ఇక్కడికి మళ్ళీ రారు. రావాలా, విడుదల పొందాలి, వెళ్ళిపోవాలా. లేవలేని వాళ్ళు కూడా ఇక్కడ లేస్తారు, నడుస్తారు. ఇక్కడ ఒక్కరు కూడా తగ్గకుండా వెళ్ళరు. ఈ చివరి నుంచి ఆ చివరికి మొత్తం అందరికీ తగ్గిపోయి హ్యాపీగా వెళ్తారు. చప్పట్లు కొడతాను గట్టిగా. ఇప్పుడు ఒక చక్కటి పాట పాడుతూ ఉండగా దేవుని మనం కనపడదాం.
దేవునికి స్తోత్రం, హల్లెలూయా. ఇప్పుడు గమనించండి, ఇప్పుడు అభిషేక ఆరాధన జరగబోతుంది. ఆ బలహీనంగా ఉన్నవారు ఈ సమయంలో విడుదల పొందబోతున్నారు. ఇందాక ఇప్పుడు కూడా మీరు చూశారు, దైవజనులు చెయ్యి ఉంచి ప్రార్థన చేయవలసిన అవసరం లేదు. దేవుని ఆత్మ శక్తి మీపై ఇలా చెయ్యుంచినప్పుడు దేవుని ఆత్మ బలము మిమ్మల్ని తాకబోతున్నది. హల్లెలూయా! గట్టిగా చెప్దాం హల్లెలూయా. మీ దగ్గరికి వచ్చినప్పుడు అయ్యా నాకు చేతబడి ఉంది, లేకపోతే నాకు నడుము నొప్పి ఉంది, నాకు క్యాన్సర్ ఉంది, కిడ్నీ సమస్య ఉంది అని ఇలా ఎవ్వరు చెప్పొద్దు. మీరు చెప్పకుండానే మీలో ఏ బలహీనత ఉన్నదో దైవజనులకు పరిశుద్ధాత్మ దేవుడు తెలియచేస్తాడు. ఆ ప్రార్థిస్తున్నప్పుడు మీరు విడుదల పొందుతారు. కాబట్టి ఈ విషయాన్ని మీరు గమనించాలి. ఇప్పటి వరకు ఎందరో సాక్ష్యంను విని మీరు ఇక్కడికి వచ్చారు, కానీ ఈ దినమందు మీ సాక్ష్యం విని అనేకులు ఈ స్థలంలోకి వచ్చుదురుగాక. గట్టిగా చెప్పాలి హల్లెలూయా. ఇప్పుడు మనందరం ఆరాధన చేద్దాం. దేవుడు మనని ఈ సమయంలో స్వస్థత పరచబోతున్నాడు, గొప్ప విడుదలను ఆయన ఇవ్వబోతున్నారు. కాబట్టి రెండు చేతులు పైకెత్తి గట్టిగా దేవుని స్తుతించండి. ఇక్కడున్న ప్రతి దురాత్మలు, ఇక్కడున్న ప్రతి విధమైన చీకటి శక్తుల ప్రభావములు నజరేయుడైన యేసు క్రీస్తు నామములో కాలిపోబోతున్నాయి.
యేసయ్యా నీకే స్తోత్రం, స్తోత్రం, స్తోత్రం హల్లెలూయా, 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 హల్లెలూయా,
ఇప్పుడు క్యాన్సర్ వ్యాధితో ఉన్నవారు, కిడ్నీ సమస్యలతో ఉన్నవారు, నడవలేక ఉన్నవారు ఈ సమయంలో ఈ యొక్క ఆరాధనలో వారు నడవబోతున్నారు.
హల్లెలూయా. స్తోత్రం ప్రభా. హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా. స్తోత్రం, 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 స్తోత్రం.
గొప్ప కార్యములు మీరు చూడబోతున్నారు. కాబట్టి అందరం రెండు చేతుల పైకెత్తి గట్టిగా దేవునికి స్తోత్రం చెల్లిద్దాం. యేసయ్యా, యేసయ్యా, గట్టిగా అరవండి, గట్టిగా అరవండి, గట్టిగా అరవండి, యేసయ్యా.
యేసయ్యా, యేసయ్యా. హల్లెలూయా, హల్లెలూయా.